నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. ఉక్కుకు తప్పని కష్టాలు, అరకొరగా ఐరన్‌ఓర్ సరఫరా, మూడో వంతు మాత్రమే ఉత్పత్తి. ఉక్కు మంత్రిత్వ శాఖ ఆదేశించిన అందని ర్యాంకులు. ఇలా అయితే నష్టాల నుంచి ఎలా గట్టెక్కగలమని ప్రశ్నిస్తున్న కార్మికులు. బయోమెట్రిక్ హాజరైపైనే మంత్రి దృష్టి. ఉత్పత్తి పెంచేందుకు కొరవడిన సహకారం. విశాఖ ఉక్కు కర్మాగారానికి ముడి పదార్థాల కొరత కొనసాగుతూనే ఉంది. కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ ఐరన్‌ఓర్ సరఫరాకు ఆటంకం లేకుండా చూడాలని ఎన్ఎండిసిని ఆదేశించినా అది పూర్తిగా అమలు కావడం లేదు. దాంతో అనుకున్న స్థాయిలో ఉత్పత్తి జరగడం లేదు. జిందాల్ కంపెనీ నుంచి ఆర్థిక సహాయం తీసుకుని మూడో బ్లాస్ట్ ఫర్నేస్ను కూడా వినియోగంలోకి తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. ఒక్కో బ్లాస్ట్ ఫర్నేస్ ద్వారా రోజుకు సగటున ఆరు వేల టన్నుల చొప్పున మూడు బిఎఫ్లు కలిపి పద్దెనిమిది వేల టన్నుల ఉత్పత్తి రావాలి. వాస్తవిక ఉత్పత్తి అయితే మొత్తం ఇరవై వేల టన్నులు ఉండాలి. కానీ ఐరన్‌ఓర్ అవసరమైనంత అందకపోవడం వల్ల సగటున రోజుకు పదిహేను వేల టన్నుల కంటే తక్కువ ఉత్పత్తి జరుగుతుంది. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి రోజుకు ఐరన్‌ఓర్ ర్యాంకులు ఎన్ని అవసరమో చెప్పాలని కోరినప్పుడు కనీసం ఎనిమిది ర్యాకులు కావాలని యాజమాన్యం స్పష్టం చేసింది. ఒకటి రెండు తగ్గిన ఆరుకు తగ్గిన కాకుండా రోజు ఇవ్వాలని ఎన్ఎండిసిని మంత్రి ఆదేశించారు. ఆ ప్రకారం కూడా ర్యాకులు రావడం లేదు. ఉదాహరణకు ఫిబ్రవరి నెలలో తీసుకుంటే ఈ పదిహేను నెలల రోజుల్లో డెబ్బై ఒక ర్యాకులు వచ్చాయి. అంటే సగటున రోజుకు నాలుగున్నర ర్యాకులు మాత్రమే ఇచ్చారు. వాస్తవానికి ఆరు చొప్పున చూసుకుంటే తొంభై ర్యాకులు రావాలి, కానీ పంతొమ్మిది తక్కువగా పంపించారు. దీనివల్ల ఉత్పత్తి తగ్గిపోయింది. ఫిబ్రవరి ఒకటి నుంచి పద్నాలుగు తేదీ వరకు మూడు బ్లాస్ట్ ఫర్నిచర్ ద్వారా రెండు కోట్ల తొంభై వేల వంద టన్నుల ఉత్పత్తి జరిగింది. అంటే రోజుకు సగటున ఉత్పత్తి పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై టన్నులు. పూర్తిగా పదిహేను వేల టన్నులు కూడా రాలేదు. రోజువారీ లక్ష్యంతో మూడు వేల టన్నులు తక్కువ ఉత్పత్తి జరుగుతుంది. దీనిపై ఉక్కు మంత్రి ఒక రోజు కూడా సమీక్షించలేదు. ఆదేశించిన ప్రకారం ర్యాకులు ఎందుకు పంపడం లేదని ఎన్ఎండిసిని ప్రశ్నించలేదు. ఇలాగైతే కష్టాలు నష్టాల నుంచి ఎలా గట్టెక్కుతామని కార్మిక ఉద్యోగ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. బయోమెట్రిక్ అండర్స్టాండ్ రోజు గ్యాస్ బోర్డు మీటింగ్. విశాఖ ఉక్కు కోలుకోవడానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నామని చెప్పుకుంటున్న కేంద్రం ఆ దిశగా చేస్తున్న చాలా తక్కువ. ప్లాంటును ప్రైవేటుకు అప్పగిస్తే పనులపైన ఎక్కువ దృష్టి పెట్టి పనిచేస్తుంది. కొద్ది రోజుల క్రితం ఉద్యోగులు కార్మికులకు బయోమెట్రిక్ హాజరు విధానం అమల్లోకి తీసుకువచ్చారు. దీనికి కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. తమకు ప్లాంట్ లోపల పూర్తి స్థాయి వసతులు లేవని, వాటిని ముందు కల్పించాలని, ఆ తర్వాత వేతన సవరణ ఒప్పందం చేయాలని, ఆ తర్వాత బయోమెట్రిక్ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. అంతవరకు బయోమెట్రిక్ వేయబోమని స్పష్టం చేశాయి. ఈ మేరకు ఈ నెల ఐదవ తేదీన యాజమాన్యానికి ఒక లేఖను కూడా అందజేశారు. అయినా సరే ఉక్కు మంత్రి రోజు బయోమెట్రిక్ హాజరు ఎంత పెరిగిందంటూ ఉదయాన్నే మీటింగ్ పెట్టి మరీ ప్రశ్నిస్తున్నారు. దీన్ని కార్మిక అధికార వర్గాలు నిరసిస్తున్నాయి.
ఐరన్‌ఓర్ ర్యాకులు తగ్గించడాన్ని రావడం లేదని చెబితే వాటి గురించి మాట్లాడకుండా బయోమెట్రిక్ పైన ఎందుకు సమీక్షిస్తున్నారంటూ ఆరా తీస్తున్నారు. పని చేయడం లేదని ముద్ర వేసే కుట్ర. విశాఖ ఉక్కు కార్మికుల నిబంధనల ప్రకారం పని చేయడం లేదని, బయోమెట్రిక్ హాజరును వ్యతిరేకిస్తున్నామని బయట ప్రపంచానికి చెప్పడానికి, తద్వారా వేతనాలు కోత పెట్టడానికి ప్రణాళికాబద్ధంగా ఇవన్నీ చేస్తున్నారని ప్లాంట్ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఒడిశాలో నీలాంచల్ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ కూడా ఇలాగనే చేసి అక్కడ కార్మికులకు పద్నాలుగు నెలల వేతనాలు ఇవ్వడం లేదని అంటున్నారు. ఈ కుట్రలు మానేసి తక్షణమే ప్లాంటుకు అవసరమైన ఐరన్‌ఓర్ సరఫరా చేయడంతో పాటు ప్లాంట్ లోపల అన్ని వసతులు కల్పించాలని కార్మిక వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. steel plant ఏర్పాటు చేసి ముప్పై ఏళ్ళు అయిందని, రాత్రిపూట ఎవరికైనా ఆకలి వేసి ఏమైనా తినాలనుకుంటేనే భోజనం కూడా ఉండదని, ఇవన్నీ బయట వారికి తెలియవని సర్దుకుపోతున్నామని కార్మికులు చెబుతున్నారు.